హాయ్ ఫ్రెండ్స్, రావులపాలెం దాబాకి వెళ్ళాం. కుండ బిర్యానీ ఫేమస్ అన్నారు ఇక్కడ. హోటల్ అయితే చాలా పెద్దగా ఉంది. జనం కూడా అలాగే వెయిట్ చేస్తున్నారు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత అయితే మాకైతే దగ్గర దగ్గర గంట సేపు పట్టింది. గంట సేపు పడుతుంది అన్నారు. తర్వాత ఆనియన్స్ ఇచ్చారు, తర్వాత లెగ్ పీసులు ఇచ్చారు కొద్దిగా, తర్వాత లాలీపాప్ ఆర్డర్ చేశారు. సర్వ్ చేస్తుంది. లాలీపాప్ కూడా బాగానే ఉంది టేస్ట్. ఈ హోటల్ అయితే టేస్ట్ బాగానే ఉంది. ఇక్కడ కుండ బిర్యానీ ఫేమస్ అన్నారని ఇక్కడికి వచ్చాం. మొత్తం పదకొండు మంది వచ్చాం మేము స్టాఫ్. వీళ్ళందరూ మా మా స్టాఫే. చికెన్ సూప్ ఇచ్చారు, బాగుంది. వెజ్ అయితే ఇద్దరే తింటున్నారు దీంట్లో, మొత్తం నాన్ వెజ్. వెజ్ కూడా బాగుందంట. ఇది చికెన్ గ్రేవీ. బిర్యానీ రాకముందే పెట్టేసింది. బిర్యానీ వచ్చింది. గంట సేపు వెయిట్ చేసిన తర్వాత తిప్పుతుంది, వేస్తుంది. ఇదైతే రెండు అయితే పద దగ్గర తొమ్మిది మంది తొమ్మిది మంది తిన్నాం మేము. తొమ్మిది మందికి ఎక్కువైంది క్వాంటిటీ. కొద్దిగా రైస్ మిగిలింది, ప్యాక్ చేసేసాం. క్వాలిటీ అయితే బాగానే ఉంది. మా వాళ్ళు అడుగుతున్నారు, ఇది ఇప్పుడే వండారా లేకపోతే కుండలో పెట్టేసి ఉంచేసారా, మా కోసం అలా పట్టుకొస్తున్నారా ఏంటని అడిగితే, లేదు డైరెక్ట్గానే బాయిల్ చేసుకుని పట్టుకొచ్చాము అని చెప్తుంది ఆవిడ. ఇక్కడైతే సర్వ్ బాగుంది, చాలా నీట్గా వడ్డిస్తున్నారు వీళ్ళు. పెట్టారు ఆ కుండ బిర్యానీ మొత్తం తొమ్మిది మందికి సర్దేశారు. మళ్ళీ నెక్స్ట్ కుండ వచ్చింది. అది వచ్చిన తర్వాత ఇది.